రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. గత రెండేళ్ల కంటే కొంత ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా శనిదేవుడు మార్చి నెలలో మీ రాశిని విడిచి మీనరాశిలోకి అంటే ధనస్థానంలోకి ప్రవేశించడంతో జన్మ శని అంటే ఏలినాటి శని మధ్య దశ పీడ విరగడవుతుంది. దీనివల్ల వృత్తి ఉద్యోగాల్లో ఉన్న విపరీతమైనటువంటి ఒత్తిడి తగ్గి పనులు వేగవంతం అవుతాయి. సంవత్సరం ప్రథమార్థంలో గురుబలం ఐదవ ఇంట సంచారం బాగున్నందున విద్యార్థులకు, నిరుద్యోగులకు కోరుకున్న అవకాశాలు లభిస్తాయి. అయితే ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. కాబట్టి ఓర్పుతో వ్యవహరించాలి. ఈ సంవత్సరం ఏలినాటి శని చివరి దశ అంటే ప్రారంభమవుతుంది. శని దశ స్థానంలో ఉండడం వల్ల ఈ యొక్క ఆర్థిక విషయాల్లో ఆచితూచి అడుగులు వేయాలి. డబ్బు చేతికి అందుతుంది, కానీ అంతే వేగంగా ఖర్చులు కూడా అయిపోయేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉంటాయి. పొదుపు చేయడం చాలా కష్టంగా మారవచ్చు. కుటుంబంలో మాట పట్టింపులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి బంధువులతో మాట్లాడేట ఆవేశాన్ని తగ్గించుకోవడం మంచిది. ఎవరికి పెద్ద మొత్తంలో అప్పులు ఇవ్వకపోవడం, రిస్క్ ఉన్న పెట్టుబడులకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. ఆరోగ్యరీత్యా ఈ సంవత్సరం పర్వాలేదనిపించిన చిన్నపాటి అజాగ్రత్త కూడా దీర్ఘకాలిక సమస్యలకు దారితీయవచ్చు. రాహుకేతువుల ప్రభావం వల్ల మానసిక ఆందోళన, నిద్రలేమి వంటి సమస్యలు రావచ్చు. ముఖ్యంగా కళ్ళు మరియు దంతాలకు సంబంధించిన సమస్యల పట్ల జాగ్రత్త వహించాలి. ఈ దోష నివారణకు ప్రతి శనివారం శని స్తోత్రం పఠించడం, పేదలకు అన్నదానం లేదా వస్త్రదానం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుకుంటారు. అలాగే గురుబలం కోసం దక్షిణామూర్తిని ఆరాధించడం వల్ల ఈ యొక్క రాశి వారికి శుభ ఫలితాలు పొందుకోవచ్చు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరులో జన్మశని బాధ తొలగిపోవడం వల్ల పెద్ద ఊరట అని చెప్పుకోవచ్చు. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకోవచ్చు.